Hi, hello, welcome back to Lopamudra embroidery. Please first time మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Lopamudra embroidery ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. రాఖీ స్పెషల్ ఆఫర్ అండి, 500కి 2 బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. సింగిల్ తీసుకుంటే 300 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 తీసుకుంటే 500కి 2 blouses all over India free shipping చేస్తాను. బ్యాక్ నెక్ ఇలాగుంది, హ్యాండ్ అనేది ఇలాగుందండి. నెక్స్ట్ మెరూన్ కలర్ డిజైన్ అనేది డిఫరెంట్ డిజైన్ అండి. డిజైన్ చూడండి, మనకి బ్యాక్ నెక్ అనేది ఇలాగుంది, హ్యాండ్ అనేది ఇలాగుంది. 500కి 2 blouses all over India free shipping చేస్తానండి. 500 రూపాయలకి 2 blouses all over India free shipping చేస్తాను. టుడే లైవ్ అయితే లేదండి, షార్ట్ వీడియో పెడుతున్నాను, చూసి హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఓకేనా అండి. Wine, magenta pink, bottle green, pink open చేసింది మెరూన్ కలర్ అండి. వీటిలో 5 కలర్స్ ఉన్నాయండి. 500కి 2 blouses all over India free shipping చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటిలో కలర్స్ లేవండి, సింగిల్ కలర్ ఉంది. వైలెట్ కలర్కి pink gold zari silver zari combination, back neck, hand. Next design అండి. ఆల్ ఓవర్ డిజైన్ కూడా మీకు జస్ట్ 500కి 2 blouses all over India free shipping చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ రాకపోవచ్చు. ఓపెన్ చేసింది రాయల్ బ్లూ అండి, purple colour, bottle green colour, magenta pink colour. ఈ డిజైన్లో 4 కలర్స్ అనేవి ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. రమా బ్లూ కలర్, ఈ డిజైన్లో కలర్స్ లేవండి, సింగిల్ బ్లౌజ్ ఉంది, రమా బ్లూ కలర్. నెక్స్ట్ డిజైన్ అండి. ఓపెన్ చేసింది రాయల్ బ్లూ కలర్ అండి, magenta pink colour, Rama blue colour. వీటిలో 3 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ మీటరే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి సింగిల్ తీసుకుంటే 300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో ఏవైనా 2 తీసుకోండి, 500కి 2 blouses all over India free shipping చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ట్రస్టెడ్ పేజీ అండి. All over design royal blue colour కి గోల్డ్ జరీ కాంబినేషన్ వస్తుంది. బ్యాక్ నెక్, హ్యాండ్ అనేది ఇలాగుంది. Next pink colour, pink colour మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది అండి. జస్ట్ 500కి 2 బ్లౌజెస్ అండి, సింగిల్ కాదు. 500కి 2 blouses all over India free shipping చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. వీటిలో magenta pink, purple, red, pink, royal blue 5 colours ఉన్నాయండి. ఓకేనా? 500కి 2 blouses all over India free shipping చేస్తాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you so much. All మెంబర్స్కి బై బై. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.